దుస్తులు లేకుండా స్నానం చేసే ప్రతి మగవారు ఆడవారు ఈ వీడియోని తప్పక చూడండి. స్నానం గురించి ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు చాలా జ్ఞానవర్ధకమైనవి. ఎవరైతే పురుషులు నగ్నంగా స్నానం చేస్తూ ఉన్నారో వారు తప్పక ఈ విషయాలు తెలుసుకోవాలి. అసలు స్నానం ఏ సమయంలో చెయ్యాలి, మగవారు ఎలా స్నానం చెయ్యాలి, ఆడవారు స్నానం ఎలా చెయ్యాలి అనే విషయాల గురించి పురాణాలలో వివరంగా చెప్పారు. మరి ఆ విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. స్నానం చేయడం వలన శరీరానికి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వలన ముఖంలో కాంతి పెరుగుతుంది, శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతిరోజు 2 పూటల స్నానం చెయ్యాలి, లేదా కనీసం ఒక్క పూట అయినా సరే స్నానం చెయ్యాలి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే స్నానం ఆచరించాలి. స్నానం అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం. చాలామంది స్నానం చేయకుండానే రోజును ప్రారంభిస్తూ ఉంటారు. స్నానం లేకుండానే వంటగదిలోనికి వెళ్ళిపోవడం, టిఫిన్ చేసేయడం, స్నానం లేకుండానే జాబుకి లేదా వర్కుకు వెళ్ళిపోవడం చేస్తూ ఉంటారు. కానీ అది చాలా పెద్ద తప్పు. ప్రొద్దున లేచి కాలకృత్యాలు తీర్చుకొని వెంటనే చేయవలసిన మొదటి పని స్నానం. అలా స్నానం చేసేటప్పుడు కూడా 3 సార్లు గంగా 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 అని అనుకొని స్నానం చేస్తే మరింత మంచిది. స్నానాన్ని ఏ సమయంలో చెయ్యాలనే విషయం చాలామందికి తెలియదు. స్నానాన్ని ప్రతిరోజు ఉదయం సూర్యుడు రాకముందే నిద్రలేచి ఆచరించాలి. అంటే ముందు రాత్రిపూట త్వరగా పడుకొని ఉదయాన్నే త్వరగా నిద్రలేవాలి. సూర్యుడు రాకముందే అంటే ఉదయం 5 గంటల నుంచి 6:30 లోపు స్నానం చేసేయాలి. ఇలా సూర్యోదయానికంటే ముందే స్నానం చేయడం వలన మీకు చక్కటి ఆరోగ్యం లభిస్తుంది.
మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే ఏం చేస్తాం? ఆ అతిథి రాకముందే చక్కగా స్నానం చేసుకొని అన్నీ సిద్ధం చేసుకొని రెడీగా ఉంటాం. వారు రాకముందే పనులన్నీ కూడా పూర్తి చేస్తాం. అంతేకాని అతిథి వచ్చాక చెయ్యము కదా. అలాగే సూర్య భగవానుణ్ణి కూడా ప్రత్యక్ష దైవంగా ఒక అతిథిగా భావించి సూర్యుడు రాకముందే స్నానాది కార్యక్రమాలు ముగించాలి. ఇది మేము చెబుతున్న విషయం కాదు, శాస్త్రాలలో చెప్పబడిన విషయం. కనుక తప్పనిసరిగా సూర్యుడు రాకముందే ప్రతిరోజు స్నానం చెయ్యాలి. ఇలా చేసే స్నానం చాలా ఆరోగ్యకరమైనది. ప్రొద్దున పూట లేవడం అనేది ఆరోగ్యరీత్యా, సామాజిక పరంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా ఇలా అన్ని విధాలుగా మనకు మంచి చేస్తుంది. అందుకే రాత్రులు త్వరగా పడుకోండి, ఉదయం త్వరగా నిద్ర లేవండి. ఇలా ఎవరైతే త్వరగా పడుకొని త్వరగా నిద్ర లేస్తారో వారు ఆరోగ్యవంతులుగా, భాగ్యవంతులుగా జీవిస్తారు. కాబట్టి ప్రతిరోజు పొద్దున్నే స్నానం చెయ్యాలి. సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరూ తప్పక ఈ నియమాన్ని పాటించాలి. ఇలా స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకునే యోగ్యతను పొందుతారు. ఎవరైతే ఉదయాన్నే స్నానం చేస్తారో ఆ ఇంటికి మంచి రూపము, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యము, మేధాశక్తి, లక్ష్మీ కటాక్షము, ధనం అన్నీ లభిస్తాయి. పాపాలు పోతాయి. ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర నకారాత్మక శక్తులు వారి దగ్గరకు రాలేవు. అలాగే ఎవరెవరు స్నానం ఎలా చెయ్యాలి అనే విషయానికి వస్తే 12 సంవత్సరాలలోపు వయస్సు కలిగిన ఆడపిల్లలు, మగపిల్లలు ఒంటి మీద వస్త్రాలు లేకుండా స్నానం చెయ్యవచ్చు. దానిలో ఎలాంటి తప్పు లేదు. కానీ 12 సంవత్సరాల వయస్సు దాటిన తర్వాత మగవారు తప్పనిసరిగా మొలకు వస్త్రాన్ని కట్టుకొని స్నానం చెయ్యాలి. మగవారు వస్త్రం లేకుండా స్నానం చెయ్యకూడదని శాస్త్రం చెబుతుంది. ఖచ్చితంగా బట్ట కట్టుకొని స్నానం చెయ్యాలి. బాత్రూంలో 4 గోడల మధ్య స్నానం చేసినా సరే బట్ట కట్టుకొని స్నానం చెయ్యాలి. అదే జలదేవతకు మనమిచ్చే గౌరవం. కాబట్టి మగవారు తప్పనిసరిగా ఒక వస్త్రాన్ని కట్టుకొని స్నానం ఆచరించాలి. పురుషులు బట్టలు లేకుండా స్నానం చేస్తే సంభోగ శక్తి తగ్గిపోతుంది, పితృదేవతల ఆగ్రహానికి గురవుతారు, లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. మగవారు ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చెయ్యరాదు. మగవారు బయట నదుల్లో స్నానం చేసినా, బోరుబావి దగ్గర స్నానం చేసినా, లేదా బాత్రూంలో 4 గోడల మధ్య స్నానం చేసినా తప్పనిసరిగా ఏదో ఒక బట్ట కట్టుకొని స్నానం చెయ్యాలి. మగవారు నగ్నంగా స్నానం చేస్తే జలదేవుడైనటువంటి వరుణుడిని అవమానించినట్లు అవుతుంది. చాలామంది మగవారు నేను తలుపులు వేసుకొని బాత్రూంలో ఉన్నాను, నన్ను ఎవరు చూస్తారులే అని నగ్నంగా స్నానం చేస్తారు. కానీ అది తప్పు. ఆ పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి చూస్తాడు. పురుషులు నగ్నంగా స్నానం చేస్తే వరుణదేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది. మగవారు బట్టలు లేకుండా స్నానం చేస్తే పాపం తగులుతుంది, పితృదేవతల శాపం తగులుతుంది, ఆర్థికంగా ఎన్నో సమస్యలు వస్తాయి. నిర్వస్త్రంగా స్నానం చేస్తే పురుషుడి శరీరంలోనికి నకారాత్మక శక్తులు ప్రవేశిస్తాయి, మీ మానసిక పరిస్థితి దెబ్బతింటుంది. అలాగే మీ సంపాదన కూడా తగ్గిపోతుంది. కనుక పురుషులు నగ్నంగా స్నానం చెయ్యవద్దు. ఖచ్చితంగా ఏదో ఒక వస్త్రాన్ని ధరించి స్నానం చెయ్యండి. బట్టలు లేకుండా స్నానం చెయ్యకండి. గరుడ పురాణం ప్రకారం పురుషులు స్నానం చేసే సమయంలో పితృదేవతలు వారి చుట్టుపక్కనే ఉంటూ ఉంటారు. అలా వారు వచ్చినప్పుడు మీరు నగ్నంగా ఉంటే మీకు పితృదోషం తగులుతుంది. పురుషుడు నగ్నంగా స్నానం చేస్తే పితృదేవతలకు తృప్తి లభించదు. దాంతో మీ ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అందువలన పురుషులు బట్టలు లేకుండా స్నానం చెయ్యవద్దు. అలా చేయటం వలన లక్ష్మీ కటాక్షం కూడా తగ్గిపోతుంది, ధన సంపాదన తగ్గిపోతుంది, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అందుకే శాస్త్రాల్లో ఇంట్లోని పురుషులు నగ్నంగా స్నానం చెయ్యకూడదని చెప్పారు. ఎక్కడ స్నానం చేసినా పురుషులు బట్టలు కట్టుకొని స్నానం చెయ్యాలి. అదే నియమం స్త్రీల విషయానికి వస్తే స్త్రీలు నగ్నంగానే స్నానం చెయ్యాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే స్త్రీలు ఇంట్లో బాత్రూంలో స్నానం చేసినప్పుడు నగ్నంగా స్నానం చెయ్యాలి. ఎందుకంటే స్త్రీల గుప్త ప్రదేశాలు శుభ్రంగా ఉండడం కోసం ఈ నియమం పెట్టారు. కనుక ఆడవారు నగ్నంగానే స్నానం చెయ్యాలని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. అలా కాకుండా పుణ్యనదుల దగ్గర స్నానం చేసేటప్పుడు మాత్రం స్త్రీలు కూడా ఒంటి మీద వస్త్రాలు ఉంచుకొని స్నానం చెయ్యాలి. ఇంట్లో మాత్రం నగ్నంగానే స్నానం చెయ్యాలి. ఇదే స్నానం గురించి పురాణాలలో చెప్పిన రహస్యాలు. స్త్రీలు నగ్నంగా స్నానం చేయడం వలన ఆ ఇంట్లోకి సంపదలు ఆకర్షింపబడతాయి, ఆ ఇంటిని అదృష్టం వరిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ధనం వృద్ధి చెందుతుంది. కనుక మగవారు ఆడవారు స్నానం విషయంలో ఈ నియమాలు తప్పకుండా పాటించండి. ఒకసారి శివపార్వతులు ఆకాశ మార్గంలో కాశీనగరానికి వెళుతూ ఉన్నారు. అప్పుడు వారు కిందకి చూసేసరికి గంగా నదిలో అనేక మంది యాత్రికులు స్నానాలు చేసి హరహర గంగే హరహర గంగే అనుకుంటూ వెళుతూ ఉన్నారు. వారి ముఖాల్లో ఆనందం లేదు. వారు ఇంకా దుఃఖంతో బాధతో ఉన్నారు. అది చూసి పార్వతీదేవి ఆశ్చర్యపడి శివుడితో, నాథ, ఇంతమంది గంగలో స్నానాలు చేస్తూ ఉన్నారు కదా, గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు దుఃఖాలు తొలగిపోతాయి అంటారు కదా, మరి వీరి పాపాలు దుఃఖాలు ఎందుకు తొలగిపోలేదు? గంగా నదిలో అంత శక్తి లేదా అనే సందేహం పార్వతీదేవికి వచ్చింది. ఆ మాటలు విన్న శివుడు చిరునవ్వుతో, దేవి, గంగా నదిలో ఇప్పటికీ ఎప్పటికీ శక్తి అలాగే నిలిచి ఉంటుంది. కానీ ఈ మనుషులందరూ పాపనాశిని అయిన గంగలో స్నానమే చెయ్యలేదు. మరి ఇక వారికి మంచి ఎలా జరుగుతుంది అని పరమేశ్వరుడు అంటాడు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో, ఏంటి వీళ్ళు స్నానం చెయ్యలేదా? అదేమిటి స్వామి అలా అంటున్నారు? అందరూ గంగా నదిలో స్నానం చేసే కదా వెళుతూ ఉన్నారు. వాళ్ళ ఒళ్ళు కూడా తడిగానే ఉంది చూడండి. అప్పుడు పరమేశ్వరుడు, పార్వతి, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు, అంతేకాని మనస్ఫూర్తిగా గంగా స్నానం చేయడం లేదు. ఇప్పుడు నేను నీకు ఒక రహస్యాన్ని చెబుతాను. రేపు బాగా వర్షం కురుస్తుంది. నదిలోనికి నీరు బాగా వస్తుంది. ఆ నీటిలో నేను మునిగిపోతున్నట్లు నటిస్తాను. నువ్వు నా భార్యలాగా నటించు. అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని శివయ్య చెబుతాడు. దానికి పార్వతీదేవి కూడా సరే అంటుంది. మరుసటి రోజు ఎక్కువగా వర్షం పడుతుంది. దాంతో గంగానది పొంగి పొర్లుతుంది. ముందు రోజు శివుడు చెప్పిన ప్రకారం పార్వతి పండు ముత్తైదువు రూపం ధరించి శివుడు ఒక వృద్ధుడి రూపం ధారణ చేశారు. అప్పుడు ఆ పండు ముత్తైదువు గంగానది ఒడ్డున కూర్చొని గంగలో మునిగిపోతున్న ఒక వృద్ధుడిని చూపిస్తూ, దయచేసి నా భర్తను కాపాడండి అంటూ కేకలు వేయసాగింది. ఆ మాటలు విని ఈత వచ్చిన చాలామంది గంగలో దూకి ఆమె పతి ప్రాణాలను రక్షించేందుకు ముందుకు వచ్చారు. అలా వారు రాగానే ఆ వృద్ధురాలు, అయ్యా, నా భర్త ఎటువంటి పాపాలు చేసి ఎరుగడు, కనుక ఎటువంటి పాపాలు చెయ్యని వారే ఆయన్ని కాపాడడానికి నదిలో దిగండి. పాపాత్ములు ఎవరైనా సరే ఆయనను ముట్టుకుంటే వెంటనే ఆయన ప్రాణాలు పోతాయి. అంతేకాదు, ఆయనను తాకిన వారి తల బద్దలవుతుంది.
కనుక మీలో పాపరహితులైన వారు మాత్రమే ఆయనను రక్షించేందుకు పూనుకోండి అని హెచ్చరిస్తుంది. ఆ మాటలు విని వచ్చిన వారందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతారు. ఆ రోజంతా శివపార్వతులు వృద్ధ దంపతుల రూపంలో గంగానది దగ్గరే ఉన్నారు. కానీ ఎవ్వరూ వారికి సహాయం చెయ్యలేకపోయారు. సాయంత్రం సూర్యాస్తమయం అవుతుంది. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి, అమ్మ, నేను నదిలో దిగి నీ భర్తను కాపాడుతాను అని చెప్పి నదిలోకి దూకి కొట్టుకుపోతున్న వృద్ధుడి రెక్క పుచ్చుకొని తన వీపు మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు తీసుకువచ్చాడు. అప్పుడు వృద్ధురాలు రూపంలో ఉన్న పార్వతీదేవి అతనికి కృతజ్ఞతలు చెబుతూనే, నాయనా, నీవు ప్రాణాలకు తెగించి మరి నా మాంగళ్యం కాపాడావు. నీవు పాపరహితుడువా? నీ జీవితంలో ఎలాంటి పాపాలు చెయ్యలేదా అని అడిగింది. దానికి ఆ వ్యక్తి నిస్సంకోచంగా, అమ్మ, నేను ఇంతకుముందే గంగా స్నానం చేశాను. ఆ స్నానంతో నేను ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయాయి. గంగా స్నానంతో పునీతుడిని అయ్యాను. అందుకే నీ పతి ప్రాణాలు రక్షించేందుకు వచ్చాను అని చెబుతాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించి ఆ వ్యక్తికి తమ నిజరూప దర్శనమిచ్చి అంతులేని సంపదలను ప్రసాదించి అంతర్ధానమయ్యారు. అప్పుడు శివుడు పార్వతీదేవితో, చూశావా పార్వతి, ఇంతమంది జనంలో కేవలం ఒక వ్యక్తి మాత్రమే నిజమైన గంగా స్నానాన్ని చేశాడు. ఎటువంటి భక్తి శ్రద్ధలు లేకుండా ధాంభికాల కోసం చేసే గంగా స్నానం వలన ఎలాంటి ఫలితాలు రావు. అలాంటి గంగా స్నానం వ్యర్థమవుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగా స్నానం చేస్తారో వారికే పాపాలు దుఃఖాలు పోతాయని పరమేశ్వరుడు చెబుతాడు. కాబట్టి ఎవరైతే కేవలం ధాంభికాల కోసం గంగా స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలు రావు. అలాంటి వారు గంగా స్నానం చేసినా కూడా ఫలితాలు రావు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగా స్నానం ఆచరిస్తారో వారికి గంగా స్నానం చేసిన ఫలితం దక్కుతుంది అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.